హాయ్ వ్యూవర్స్, మనం vlookup function గురించి తెలుసుకుందాం. సో సేమ్ షీట్లో ఉన్న డేటాస్ని లేదా అనదర్ షీట్స్లో ఉన్న డేటాని లేదా అనదర్ ఫైల్స్లో ఉన్న డేటాని బేస్ చేసుకొని వీలుకప్ని ఎలా క్రియేట్ చేయాలి, అలాగే వీలుకప్లో డ్రాప్ డౌన్ లిస్ట్ని ఎలా క్రియేట్ చేయాలో సో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో vlookup అనేది వర్టికల్గా ఉన్న డేటాస్ని ఒక లుకప్ వాల్యూ అనేది ఇచ్చి దానికి మ్యాచ్ వాల్యూస్ని ఫైండ్ అవుట్ చేస్తాము. ఎలా ఏంటి అనేది సో మనం ప్రాక్టికల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా ఉపయోగపడుతుంది. సో vlookup అనేది సేమ్ షీట్ నుంచి ఎలా ఫైండ్ అవుట్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. Is equal to VLOOKUP ఇవ్వాలి. సో ఇక్కడ లుకప్ వాల్యూని సెలెక్ట్ చేసుకోవాలి. లుకప్ వాల్యూ అనేది ఇక్కడ అడ్మిషన్ నెంబర్ అవుతుంది. సో అడ్మిషన్ నెంబర్ ఏదైతే ఉందో ఆ లుకప్ వాల్యూని ఇప్పుడు సెలెక్ట్ చేయాలి. సో సెలెక్ట్ చేసిన తర్వాత comma, so total table data, మొత్తం టేబుల్ డేటాని అంతటిని పర్టికులర్గా ఇలా సెలెక్ట్ చేయాలి. కమా, సో కాలం నంబర్ ఇవ్వాలి. ఇప్పుడు మనం నేమ్ ఫైండ్ అవుట్ చేయబోతున్నాం. అడ్మిషన్ నెంబర్ని మ్యాచ్ చేస్తూ నేమ్ అనేది ఇక్కడ మనకు డిస్ప్లే అవ్వాలి. సో నేమ్ యొక్క కాలం నెంబర్ 2 ఇక్కడ మీకు చూపిస్తోంది. సో కాలం నెంబర్ 2 అనేది టైప్ చేస్తాం. తర్వాత ఎగ్జాక్ట్ మ్యాచ్ కోసము సో చూడండి 0 అనేది టైప్ చేయాలి. అండ్ బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ ప్రెస్ చేసామంటే ఆ నంబర్ యొక్క మ్యాచ్ నేమ్ ఏదైతే ఉందో, అంటే ఆ రిపోర్ట్లో ఎవరి పేరుతో అడ్మిషన్ నెంబర్ ఫైండ్ అవుట్ అవుతుందో అది మనకు డిస్ప్లే చేస్తుంది. సో ఇక్కడ అడ్మిషన్ నెంబర్ బేస్ పైన మనకు నేమ్ అనేది చూపిస్తూ ఉంటుంది. మీరు అడ్మిషన్ నెంబర్ ఇక్కడ టైప్ చేస్తూ ఉంటే ఆ అడ్మిషన్ నెంబర్ ఎవరి పేరుతో ఉంది అనేది మనకు ఆటోమేటిక్గా అది మ్యాచ్ చేసి చూపిస్తుంది. సో vlookup అనేది మనం మల్టిపుల్ వాల్యూస్ కూడా అప్లై చేయొచ్చు. ఇక్కడ రిమైనింగ్ కాలమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా మనం వీలుకప్ని సపరేట్గా నోట్ చేయకుండా సో ఒకే ఫంక్షన్లోనే అప్లై చేయొచ్చు. సో దీనికోసం is equal to VLOOKUP lookup value అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో లుకప్ వాల్యూ అనేది అడ్మిషన్ నెంబర్ అవుతుంది, అది సెలెక్ట్ చేస్తాము. Comma total table data. So table data ఏదైతే ఉందో ఆ టోటల్ టేబుల్ డేటాని అంతటిని సెలెక్ట్ చేస్తాము. కమ ఇప్పుడు కాలం నంబర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. So course, place, fee amount అనేది ఎక్కడ నంబర్స్ ఉన్నాయో చెక్ చేసి ఆ నంబర్స్ని ఇక్కడ ఎంటర్ చేస్తాం. చూడండి 3, 4, 5 అని వాటి యొక్క కాలం నంబర్స్ ఉన్నాయి. వాటిని ఫ్లవర్ బ్రాకెట్స్లో ఇవ్వాలి. కమ 0 టైప్ చేసి బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ ఇచ్చామంటే అక్కడ వాల్యూ అనేది మ్యాచ్ అవుతుంది. సో ఇప్పుడు రిమైనింగ్ వాటికి కూడా అప్లై అవ్వాలంటే జస్ట్ డ్రాగ్ చేయండి.
సో రిమైనింగ్ కాలమ్స్ అన్నిటికీ ఆ వాల్యూ అనేది మ్యాచ్ అయ్యి చూపిస్తుంది. ఇప్పుడు మీరు కావాల్స్తే ఇక్కడ అడ్మిషన్ నెంబర్ టైప్ చేస్తే సో దానికి సంబంధించిన డేటా అనేది అది సెర్చ్ చేసి మీకు డిస్ప్లే చేస్తుంది. సో అడ్మిషన్ నెంబర్ బేస్ పైన ఆ డీటెయిల్స్ అనేది మీరు ఇక్కడ డిస్ప్లే చేయొచ్చు. vlookup అనేది ఇలా వర్టికల్ డేటా నుంచి సెర్చ్ చేసి మ్యాచ్డ్ రిపోర్ట్స్ని ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇలా ప్రతిసారి నంబర్ ఇచ్చి ఫైండ్ అవుట్ చేయడం కన్నా సో దీనికి ఒక డ్రాప్ డౌన్ లిస్ట్ని మనం అడ్మిషన్ నెంబర్ బేస్ చేసుకొని క్రియేట్ చేయొచ్చు. సో అలా క్రియేట్ చేయడానికి అడ్మిషన్ నెంబర్స్ అన్నిటినీ డ్రాప్ డౌన్ లిస్ట్లోకి యాడ్ చేస్తాము. డ్రాప్ డౌన్ లిస్ట్లోకి యాడ్ చేయాలి అంటే డేటా మెనూకి వెళ్ళాలి. సో ఇక్కడ డేటా వ్యాలిడేషన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సో డేటా వ్యాలిడేషన్ పైన క్లిక్ చేస్తాము. సో దీంట్లో లిస్ట్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయాలి. సో ఇక్కడ సోర్స్ అనే ప్లేస్లో క్లిక్ చేసి మొత్తం అడ్మిషన్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసి మరి ఇదే బటన్ పైన క్లిక్ చేయండి అండ్ ఓకే చేయండి. ఇప్పుడు అడ్మిషన్ నెంబర్ సంబంధించి ఒక డ్రాప్ డౌన్ లిస్ట్ క్రియేట్ అవుతుంది. జస్ట్ అలా సెలెక్ట్ చేస్తూ ఉంటే ఆ పర్సన్ యొక్క డేటా అనేది చూపిస్తూ ఉంటుంది. మీరు ఇలా నంబర్స్ సెలెక్ట్ చేస్తే ఆ పర్సన్ డేటాస్ డిస్ప్లే అయ్యేలా vlookup మీకు హెల్ప్ చేస్తుంది. సో vlookup అనేది మనం సేమ్ షీట్లోనే కాకుండా అనదర్ ఫైల్స్ నుంచి కూడా ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో దీనికి మ్యాచ్ డేటాస్ అనేది అనదర్ ఫైల్లో ఉంటే కనుక సో అడ్మిషన్ నెంబర్ బేస్ పైన రిమైనింగ్ రిపోర్ట్స్ ఏవైనా ఉంటే కనుక వాటి నుంచి కూడా లింక్ ఫైల్స్ అంటాము. సో వాటి నుంచి కూడా మనం డేటాని vlookup ద్వారా తీసుకురావచ్చు. చాలా సింపుల్గా సో మనం అనదర్ ఫైల్స్లో ఉన్న డేటాని సో vlookup ద్వారా యాడ్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ అనదర్ ఫైల్లో అడ్మిషన్ నెంబర్ బేస్ పైన ఆ స్టూడెంట్స్ యొక్క ర్యాంక్స్ ఉన్నాయి. సో ఇక్కడ ర్యాంక్ని ఫైండ్ అవుట్ చేయడానికి vlookup అని టైప్ చేస్తున్నాము. vlookup అని ఇవ్వాలి. As usual lookup value select చేయాలి. లుకప్ వాల్యూ అడ్మిషన్ నెంబర్ అవుతుంది. Comma table data. Table data అనేది ఇక్కడ ఈ షీట్లో లేదు, మనకి అనదర్ ఫైల్లో ఉంది. ఈ షీట్ are ఈ ఫైల్లో కాకుండా వేరే ఫైల్స్లో ఉన్న డేటాని మనం రిట్రైవ్ చేయబోతున్నాం. సో అనదర్ ఫైల్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ ఓపెన్లో ఉంచండి. ఆ ఫైల్ని ఇలా సెలెక్ట్ చేసుకోండి. ఆ ఫైల్లో ఏదైతే డేటా ఉందో ఆ డేటాని అంతటిని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత కమా ఉంచి సో ఎగ్జాక్ట్ ఆ కాలం నెంబర్ అనేది సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫైల్లో మనం ఫైండ్ అవుట్ చేయబోతున్న ర్యాంక్ అనేది 3 కాలంలో ఉంది. సో ఇక్కడ నేను 3 అనేది ఇస్తున్నాను. కామా ఎస్ ఎగ్జాక్ట్ మ్యాచ్ రావడానికి 0 టైప్ చేసి బ్రాకెట్ క్లోజ్ చేసి ఎంటర్ ప్రెస్ చేసామంటే సో అనదర్ ఫైల్స్ నుంచి కూడా మనం డేటాని vlookup ద్వారా మ్యాచ్ చేయొచ్చు.
అలాగే అనదర్ షీట్స్ నుంచి కూడా డేటాని మనం ఆ సేమ్ రిపోర్ట్లోకి ఈజీగా తీసుకురావచ్చు. కాకపోతే అనదర్ షీట్లో ఉన్న డేటాని అంతా సెలెక్ట్ చేయండి, కంట్రోల్ టీ ఇవ్వండి. కంట్రోల్ టీ ఇస్తే అనదర్ షీట్లో ఉన్న డేటా అంతా టేబుల్ ఫార్మేట్లోకి మారుతుంది. సో దానికి ఒక నేమ్ అనేది ఇక్కడ చూడండి, టేబుల్ నేమ్ అనే ప్లేస్లో దానికి ఒక నేమ్ అనేది యాడ్ చేసి ఉంచండి. సో దాన్ని మనం వీలుకప్లో యూజ్ చేయబోతున్నాం. సో ఈక్వల్ టు vlookup ఇవ్వాలి. vlookup అని ఇచ్చిన తర్వాత జస్ట్ ట్యాప్ ప్రెస్ చేయండి, ఆ ఫార్ములా అనేది యాడ్ అవుతుంది. Then ఇప్పుడు లుకప్ వాల్యూ ఇవ్వాలి, comma so table data. So table data మనం అనదర్ షీట్ నుంచి సెలెక్ట్ చేయకూడదు, దానికి ఒక నేమ్ ఇచ్చాం కాబట్టి ఆ నేమ్ టైప్ చేస్తే సరిపోతుంది. సో మార్క్స్ కమా అండ్ ఏ డేటా అయితే మనం ఫైండ్ అవుట్ చేయాలి అంటే ఇప్పుడు నాకు తెలుగు అనేది రావాలి, దాని యొక్క కాలం నంబర్ ఇక్కడ మనం ఎంటర్ చేస్తాం. కాలం నంబర్ అది 3 ప్లేస్లో ఉంది. సో 3 కమా ఎగ్జాక్ట్ మ్యాచ్ రావడానికి 0 బ్రాకెట్ క్లోజ్ ఎంటర్ ఇచ్చామంటే అనదర్ ఫైల్లో అనదర్ షీట్లో ఉన్న డేటా కూడా ఇలా మీరు రీట్రైవ్ చేసుకోవచ్చు. జస్ట్ అడ్మిషన్ నెంబర్ ఇస్తూ ఉంటే అనదర్ షీట్స్ అనదర్ ఫైల్స్ నుంచి కూడా డేటాని తెచ్చుకోవచ్చు.
నెక్స్ట్ వీడియోలో మీకు హెచ్ లుకప్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను తప్పకుండా. సో ఈ వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.